ప్రతిపక్ష నేత rahul gandhi లోక్సభలో చేసిన ప్రసంగం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆయన అధికార ఎన్డీఏపై చెలరేగిపోయి నిప్పులు చెరిగారు. నీట్ మొదలుకొని అగ్నివీర్ దాకా జాతీయ స్థాయిలో దేశ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటినీ ప్రస్తావిస్తూ అధికార కూటమిని ఎండగట్టారు. బీజేపీ హింసాత్మక వాతావరణాన్ని, దాడులు, ప్రతిదాడులను కోరుకుంటుందంటూ rahul gandhi అన్నారు. దేశంలో జరిగిన కొన్ని సంఘటనలను ఆయన తన ప్రసంగంలో వివరించారు. మణిపూర్ దాడులను సైతం గుర్తు చేశారు. నెలల తరబడి మణిపూర్ తగలబడినప్పటికీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నోరు విప్పిన సందర్భాలే లేవంటూ ధ్వజమెత్తారు. ఈ వ్యాఖ్యలను తాజాగా బీజేపీ ఎంపీ daggubati purandeswari తప్పుపట్టారు. ట్విట్టర్ వేదికగా ఆమె స్పందించారు. 1975లో దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీని విధించి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసిన కాంగ్రెస్ ఇప్పుడు అహింస గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు. వేలాది మంది సిక్కులను ఊచకోత కోసిన వారు పార్లమెంట్లో నీతులు చెబుతున్నారని ఎద్దేవా చేశారు. హిందువులు అందరూ అసత్యమాడుతూ హింసకు పాల్పడుతున్నారంటూ మనోభావాలను దెబ్బతీశారని purandeswari విమర్శించారు. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరించారని మండిపడ్డారు. rahul gandhi వెంటనే యావత్ దేశానికి హైందవ ధర్మాన్ని ఆచరిస్తున్న కోట్లాది మంది హిందువులకు క్షమాపణ చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.